Hi guys, this is Sampath Kumar from Chittoor. So నేను ODMTలో Digital Marketing Course అయితే నేర్చుకుంటున్నాను. సో నా 2 months experience వచ్చి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో బిఫోర్ that నేను ODMTలో జాయిన్ అవ్వకముందు నాకు Digital Marketing గురించి అయితే ఏమైతే తెలియదు. సో మా ఫ్రెండ్ ఒకటి సజెస్ట్ చేశారు, మరి Digital Marketing అనేది ఉంది, సో ఒకసారి చూడని. సో తర్వాత నేను యూట్యూబ్లో సుభాష్ సార్ వీడియోస్ అయితే చూడడం జరిగింది. సో దాని తర్వాత నాకు ఒక క్లారిటీ అయితే వచ్చింది, ఓకే Digital Marketing అంటే ఇలా ఉంటుంది అని చెప్పి. తర్వాత నేను వీళ్ళ ODMT టీమ్ని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. సో వాళ్ళు వచ్చి డెమో సెషన్ అటెండ్ అవ్వండి, తర్వాత మీకు ఒక క్లారిటీ వస్తుందని చెప్పారు. సో నేను 3 ఫ్రీ డెమో సెషన్స్ అటెండ్ అయిన తర్వాత సో నాకు ఒక క్లారిటీ వచ్చి నేను 6 months course అయితే జాయిన్ అవ్వడం జరిగింది. సో జాయిన్ అయినా కూడా నాకు కొంచెం కొంచెం డౌట్గానే ఉంది. సో ఏమంటే ఎలా చెప్తారు ఆన్లైన్ కదా, ఎలా మనకి డౌట్స్ ఎలా చెప్తారు అండ్ మనం ఎలా అర్థం చేసుకుందామా లేదా వాళ్ళకి ఎలా తెలుస్తుంది. సో లైవ్గా ఫిజికల్గా చూడటం వేరు, సో ఆన్లైన్గా వర్చువల్గా చూడటం వేరు కదా. సో నాకు అది చాలా డౌట్స్ ఉన్నాయి. సో ఏదైతే ఫస్ట్ 3 days అయితే క్లాస్ అటెండ్ అయ్యానో దాంతో నాకు ఒక క్లియర్ పిక్చర్ వచ్చింది. సో వాళ్ళు ఏదైతే ఒక స్ట్రక్చర్ మెయింటైన్ చేస్తున్నారో అది చాలా అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నారు. సో డైలీ 2 hours class ఉంటుంది, 1 hour వచ్చి డౌట్ సెషన్ ఉంటుంది అండ్ 1 hour వచ్చి క్లాస్ ఉంటుంది. సో ప్రతిరోజు క్లాస్ కంప్లీట్ అవుతుంది, ఆ క్లాస్కి సంబంధించిన టాస్క్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో ఆ టాస్క్ చేయటం వల్ల మనకి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. సో ముందు రోజు చేసిన టాస్క్ మనకి ఏదైనా డౌట్స్ ఉంటే మరుసటి రోజు ఆ డౌట్ సెషన్లో అయితే క్లారిఫై చేస్తారు. సో అదైతే నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకోటి ఏమంటే లైవ్ ప్రో టూల్స్ వాళ్ళే కొంచెం బడ్జెట్ ఇచ్చి ఆ బడ్జెట్లో ప్రో టూల్స్ వాళ్ళే కొనిపిస్తారు. కొనిపించిన తర్వాత ఆ ప్రో టూల్స్ ఎలా యూస్ చేయాలని కూడా నేర్పిస్తారు. సో అదైతే నాకు ఇంకా అద్భుతంగా ఉంది. సో Digital Marketing మాత్రమే కాకుండా వీళ్ళు నేర్పించే కోర్స్ 6 months కోర్స్లో సో స్పోకెన్ ఇంగ్లీష్ కానీ AI tools కానీ సో 2 months internship వేరే చేపిస్తారు. సో అది ఆ స్ట్రక్చర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. So first of all I need to thanks to my trainer and my mentor. So మా ట్రైనర్ వచ్చి Vaishnavi ma'am and my mentor is Satya ma'am. So చాలా బాగా రెస్పాన్స్ అవుతారు, ఏ డౌట్స్ ఉన్నా ఎన్నిసార్లు అడిగినా విసుక్కోకుండా చాలా క్లియర్గా చెప్తారు. సో అండ్ వైష్ణవి మ్యామ్ ఎక్స్ప్లెయిన్ చేసే పద్ధతి కూడా చాలా బాగుంటుంది. సో ఎంత టఫ్ కాన్సెప్ట్ అయినా చాలా ఈజీ ఎక్స్ప్లెనేషన్స్తో చెప్పిస్తారు. సో మీకు కూడా కెరీర్ గ్యాప్ ఉన్నా అండ్ ప్రాపర్ ఎడ్యుకేషన్ లేకపోయినా అండ్ హౌస్ వైఫ్ ఎవరన్నా కానీ Digital Marketing మీ కెరీర్ అయితే చాలా చూస్ చేసుకోవచ్చు. సో నాకు తెలిసినంత వరకు డిజిటల్ మార్కెటింగ్కి బెస్ట్ ప్లాట్ఫామ్, Digital Marketing నేర్చుకోవడానికి బెస్ట్ ప్లాట్ఫామ్ ఏదైనా ఉందంటే అది ODMTనే. Thank you.